ఇగో ఏపీకి యూరియా మనకేదయా, 21లోగా 29,000 టన్నుల యూరియా ఇస్తానని ఏపీ మంత్రి లోకేష్కు కేంద్ర మంత్రి నడ్డా హామీ. మరి తెలంగాణ మంత్రులు ఏం చేస్తున్నట్టు? గుడ్డిగాడిద పనులు తోముతున్నారు. ఏం చేస్తారు వీళ్ళు? బట్టి దాన్ని కూడా కాదు, గుడ్డిదాంది, గుడ్డిగాడిది మంచిగా పనులు తోముతా ఉన్నారు బురుసులు పెట్టి అని రైతులు అంటా ఉన్నారు. మరి తెలంగాణ మంత్రులు ఏం చేస్తున్నట్టు? కాంగ్రెస్ సర్కారుకు రైతుల కష్టాలు పట్టవా? రేవంత్ ప్రభుత్వ కాలయాపనపై విమర్శల వెల్లువ అంటూ రాష్ట్రంలో రైతు దురావస్థకు అద్దం పడుతున్న దృశ్యం ఇది. దండం పెడతా సార్, ఒక్క బస్తా యూరియా ఇప్పించండి అంటూ మహబూబాబాద్ జిల్లా గూడూరులో సిఐ కాళ్ళ మీద పడుతున్న రైతు వాంకుడోత్ కఠార్ సింగ్. సోమవారం రైతుల రాస్తారోక దగ్గరికి పోలీసులు వచ్చినప్పుడు జరిగిన సంఘటన ఇది అంటూ. ఏందా ఈ పరిస్థితి రైతులది? ఏం గోసన? యూరియా బస్తాల కోసం పోలీసుల కాళ్ళు మొక్కాల్సినంత అవసరం ఏముందా? ఏడు తీసుకొచ్చిర్రా రైతుల్ని? కాలు మీద కాలు వేసుకొని దర్జాగా బాయిల కాడ పొలాల కాడ ఉండాల్సిన రైతులను తీసుకొచ్చేసి రోడ్ల మీద ఎక్కించి చెప్పులు తువాలలు పెట్టించి కాళ్ళు మొక్కిపించి ఏం పరిస్థితి తీసుకొచ్చిర్రా రైతులది? ఏంది ప్రభుత్వం? ఏంది అసలు ముందు చూపులేనితనం? పక్క రాష్ట్ర మంత్రికి దొరుకుతుంది ఎట్లా? నడ్డా లెటర్ రాస్తాడు ఎట్లా? మీకు ఎందుకు చేతనైతే లేదు? తుమ్మల నాగేశ్వరరావు అసలు ఏం చేస్తా ఉన్నాడు చెప్పు. ఆయన డ్యూటీలు ఏందా అసలు? ఫస్ట్ ఇలా మేము అడుగుతా ఉన్నాం, అసలు మీ డ్యూటీస్ ఏంటిది? మంత్రులుగా మీరు ఎందుకు వైఫల్యం చెందుతున్నారు? ఎక్కడ పోతున్నారు అసలు? శంకుస్థాపనలకు ఖాళీ పూజల కోసమైనా తిరుగుడు? కష్టాలు వస్తే నష్టాలు వస్తే తిరిగేది లేదా? వచ్చేది లేదా? ఈ రైతుల దగ్గరకు వచ్చి చెప్పుకునేది లేదా? తెద్దాము తెప్పిద్దాము మీకు ఎందుకు మేము చేస్తామని అనేది లేదా? ఎందుకు ఇట్లా రైతుల గోసపుచ్చుకుంటా ఉన్నారు? అందుకే ఇక్కడ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఒక మాట అంటా ఉండు, కేసీఆర్ది ముందు చూపు, కాంగ్రెస్ ఎదురు చూపు. నాడు సీజన్కు ముందే రాష్ట్రానికి యూరియా ఎప్పుడు 2 లక్షల టన్నుల స్టాక్ ఉండేది, ఇప్పుడు 25,000 టన్నులు కూడా లేదు. కాంగ్రెస్ వైఫల్యం వల్లే రాష్ట్రంలో కొరత, వ్యవసాయ శాఖ మంత్రి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అంటూ. ఏందో ఇది నాకైతే అర్థమైతలేదు, ఏమో చేసేటట్టే ఉన్నారు వీళ్ళు, మన కొంపలు ఆర్పేటట్టే ఉన్నారు. రైతు బంద్ వెయ్యరు, రైతు బీమాకు పైసలు కట్టరు, రుణమాఫీ సక్క వెయ్యరు, యూరియా ఇయ్యరు, ఇథనాల్ దొరకాయి, నీళ్ళు ఇయ్యరు, కరెంట్ ఇయ్యరు, ఏది ఇయ్యరు, ఏది కాదులతోని. మళ్ళా పాత రోజుల్ని తీసుకొచ్చి మన కళ్ళ ముందర పెట్టిరు. ఇక అనుభవిద్దాం, భరిద్దాం. ఇంత 2 ఏళ్ళు భరిస్తే భవిష్యత్ ఏందో అప్పటికి నిర్దేశించవచ్చు లేదా నిర్ణయించుకోవచ్చు. ఏంది కథ అంతా? ఎక్కడ పోతుంది? ఎటు తీసుకుపోతా ఉన్నారు? చేయడం చేతగాని దద్దమ్మలంతా మోపారు, జమ అయ్యారు మనకు.